Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఇప్పుడు నేను హరియాలి చికెన్ dhaba style చూపిస్తాను. ఇప్పుడు ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని హాఫ్ నిమ్మరసము పిండండి రసము. అలాగే ఇందులో ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకి పెట్టుకోండి. ఒక కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇందులో పోపులో జీలకర్ర వేసుకోండి కొద్దిగా. ఈ జీలకర్ర కూడా వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు సిమ్లో పెట్టి వేయించండి. కొద్దిగా వేడెక్కాక అల్లం వెల్లి పేస్ట్ వేయండి. ఈ అల్లం వెల్లి పేస్టు మాడకుండా సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఈ పసుపు వేసుకున్నాక కూడా మంచిగా ఫ్రై అయ్యేలా చూడండి సిమ్లో పెట్టి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదండి, ఉల్లిపాయ ముక్కలు పసుపు వేసాము కదండి. ఇప్పుడు చికెన్ తీసుకోండి. హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్నాం కదండి. నిమ్మరసం వేసి ఆ చికెన్ మొత్తం వేసుకోండి. ఈ చికెన్ వేసాక మొత్తం కలుపుకోండి బాగా కలిసేలా. ఇప్పుడు కలుపుకున్నాక ఒక 5-10 మినిట్స్ చికెన్ ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ 5-10 మినిట్స్ చికెన్ ఉడికినాక మూత తీసి చూడండి. చికెను బాగా వాటర్ కాకుండా బాగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కారం తీసుకోండి. నేను కారం ప్లేస్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే మిరియాల పొడి వేసుకోండి. కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోండి. ఇప్పుడు గరం మసాలా వేసుకున్నారు కదండి, ఇవి బాగా కలిసేలా కలుపుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఈ పెరుగు మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోండి. హాఫ్ కప్పు పెరుగు సరిపోతుందండి. ఇది చికెన్ మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. అలాగే మిక్సీ జారు తీసుకొని పుదీనా కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి తీసుకోండి. ఈ 4 పచ్చిమిర్చి వేసి అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఉప్పు. ఇవి మిక్సీ చేసి ఈ చికెన్కి పట్టేలా మొత్తం కలుపుకోండి ఈ మిశ్రమాన్ని. ఇది మొత్తం కలుపుకున్నాక మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. చికెన్ 5 మినిట్స్ ఉడికించాక మళ్ళీ మూత తీసి చూడండి. చికెన్ ఉడుకుతుంది కదండి. చూడండి చికెన్ ఎంత చక్కగా అవుతుందో. చికెన్ ఉడుకుతుంది కదండి. ఇందులోనే ఒక తరిమిన 4 పచ్చిమిర్చి వేసుకోండి.
ఈ పచ్చిమిర్చి వేసుకున్నాక చికెన్ని మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. అలాగే ఒక 5 మినిట్స్ ఉడికేలా చూడండి. ఇప్పుడు మూత తీసి చికెన్ ఉడుకుతుంది కదండి, బాగా ఉడికిందో లేదో చూడండి, బాగా కలపండి. అందులో ధనియాల పొడి వేసుకోండి లాస్ట్లో, జీలకర్ర పొడి కొద్దిగా, ఇవన్నీ పౌడర్స్ వేసుకొని బాగా కలుపుకోండి. లాస్ట్లో ఈ మిశ్రమం సూప్ అనేది చిక్కబడుతుంది కదండి. ఒక 5 మినిట్స్ ఉడకగానే ఒక బౌల్లోకి చికెన్ సర్వ్ చేసుకోండి. చూడండి, హరియాలి చికెన్ దాబా స్టైల్లో చక్కగా రెడీ అయింది. ఈ చికెన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్
అప్డేట్ అవుతూ ఉంటారు.